యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు, యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు. ఎంత ఘోర పాపినైనను ఎంచక మరి క్షమించును. ఎంత ఘోర పాపినైనను ఎంచక మరి క్షమించును. యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు, యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు. పవిత్రుడు నిర్దోషి నిష్కలంకుడు, పాపములు క్షమించు సర్వాధికారి. పవిత్రుడు నిర్దోషి నిష్కలంకుడు, పాపములు క్షమించు సర్వాధికారి. ప్రయాసపడి భారం మోయుచున్న వారలు ప్రభు చెంత చేరిన విశ్రాంతి నొసగును. ప్రయాసపడి భారం మోయుచున్న వారలు ప్రభు చెంత చేరిన విశ్రాంతి నొసగును. యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు, యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు. అందరి దోషములను పరిహరింపగా అమూల్యమైన రక్తమును చిందించెను. అందరి దోషములను పరిహరింపగా అమూల్యమైన రక్తమును చిందించెను. అవనిలో అమరుడై సమాధి గెలిచెను. ఆశ్చర్యకరుడు ఆయనే అద్వితీయుడు. అవనిలో అమరుడై సమాధి గెలిచెను. ఆశ్చర్యకరుడు ఆయనే అద్వితీయుడు. యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు, యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు. నమ్మదగిన వాడు నీతిమంతుడు గనుక మన పాపములను ఒప్పుకొనిన ఎడల. నమ్మదగిన వాడు నీతిమంతుడు గనుక మన పాపములను ఒప్పుకొనిన ఎడల సమస్త దుర్నీతి నుండి విడిపించును. సత్య మార్గమందు సదా నడిపించును. సమస్త దుర్నీతి నుండి విడిపించును. సత్య మార్గమందు సదా నడిపించును.
యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు, యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు. ఇదే అనుకూలమైన మంచి తరుణము, ఇదే రక్షణా దినము, త్వరపడి రమ్ము. ఇదే అనుకూలమైన మంచి తరుణము, ఇదే రక్షణా దినము, త్వరపడి రమ్ము. ఇంత గొప్ప రక్షణను తృణీకరింతువా? ఈ దినమే ప్రభు యేసుని శరణు వేడుమా. ఇంత గొప్ప రక్షణను తృణీకరింతువా? ఈ దినమే ప్రభు యేసుని శరణు వేడుమా. యేసులోక రక్షకుడు.